మనం ఎప్పుడూ ఒకే రకం idli తిని బోర్ కొట్టినప్పుడు ఇలా రాగులతో ఒకసారి thatte idli చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి మనం ఎన్ని తిన్నా ఆరోగ్యానికి అయితే ఏం కాదండి, చాలా మంచిది ఆరోగ్యానికి ఇది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే హెల్తీగా రాగులతో thatte idli చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
చూడండి, ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి కప్పున్నర ragulu అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు అయితే వేసుకున్నా. ఇంకా ఈ హాఫ్ కప్ కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. కప్పున్నర ragulu, హాఫ్ కప్పు రైస్ అండి. ఇంకా వీటిని ఇలా బాగా కలిపేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని చూడండి, ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. ఈ రాగుల్లో డస్ట్ అనేది మనకు బయటకైతే వస్తుంది. ఇంకా టూ టైమ్స్ వాష్ చేసుకున్నాక ఇక్కడ మంచినీళ్ళు అయితే వేసేసుకుంటున్నా. ఇలా మునిగే వరకు అయితే వేసుకోవాలి. ఈ ragulu అయితే సిక్స్ అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు మినప్పప్పు అయితే తీసుకుంటున్నా. ఇంకా అందులోకి ఒక స్పూన్ మెంతులు. ఇంకా వీటిని కూడా ఒక రెండు సార్లు అయితే కడిగేసుకుందామండి. ఇంకా ఇందులోకి రెండు సార్లు బాగా కడిగేసుకున్నాక మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇది కూడా మనం ragulu సరిగే అండి, సిక్స్ అవర్స్ అయితే ఇది కూడా నానబెట్టేసుకోవాలి. ఒక సిక్స్ అవర్స్ తర్వాత అయితే ragulu బియ్యం బాగా నానాయండి. ఇంకా వీటిని వాటర్ అయితే వంపేసుకుందాం. ఇంకా ఇప్పుడు వీటిని వాటర్ వంపేసుకున్నాక జార్లకి అయితే తీసుకుంటున్నా, మిక్సీ జార్లకి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి ఈ పిండిని.
ఇంకా ఇంకొక వాయి అయితే మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా రెండో ట్రిప్ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఇవి కూడా మినప్పప్పు అలాగే మెంతులు అయితే వేసుకుని నానపెట్టేసుకున్నాం కదండి, ఇవి కూడా బాగా నానాయి. ఇంకా వీటిని కూడా మిక్సీ జార్లో అయితే తీసుకుందాం. ఇంకా ఇదే జార్లో అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఈ మినప్పప్పునైతే గ్రైండ్ చేసుకుందామండి ఒకసారి. ఇంకా ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే హాఫ్ కప్పు అటుకులు అయితే తీసి ఒక పది నిమిషాలు అయితే నానపెట్టేసుకున్నానండి. ఈ అటుకులు కూడా బాగా నానాయి మనకు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి అయితే ఈ అటుకులు ఇంకా వాటర్ అయితే వంపేసుకొని వేసేసుకుందాం. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని వీటిని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఈ మినపప్పును కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు చేతితో బాగా కలిపేసుకుందామండి. ఈ పిండిని బాగా ఈ రాగుల్లో రాగి పిండిలో కలిసిపోయేటట్టు ఈ మినపప్పు పిండి ఇలా మనం మిక్సీకి వేసుకొని ఫర్మెంటేషన్ బాగా పిండి పులిస్తే మనకు చాలా బాగుంటుందండి. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పటికప్పుడు కంటే ఇన్స్టెంట్ కంటే ఇలా పులిసిన పిండితో అయితే చేసుకుంటే చాలా బాగుంటుందండి. రాగుల్లో ఫైబర్ అయితే ఎక్కువ ఉంటుందండి. చా ఫైబర్ కాదు చూడండి. ఇంకా పిండి అయితే బాగా కలిపేసుకొని ప్లేట్ పెట్టి ఓవర్ నైట్ కానీ లేదంటే ఎయిట్ అవర్స్ అయితే పులియబెట్టాలండి ఈ పిండిని అయితే.
ఇంకా ముందుగా చట్నీ చేసుకోవడానికి అయితే స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా అందులోకి పల్లీలు, ఈ పల్లీలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఫ్రై అయ్యేటప్పుడే మిర్చి అయితే వేసుకోవాలి, కారానికి తగినంత మిర్చి. ఇంకా ఇందులోకి అయితే టమోటో చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, ఇంకా వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ వేసుకొని కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీంట్లోకి అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా.
ఇంకా ఇలా టమోటాలు కూడా మగ్గిన తర్వాత అయితే సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులోకి చివరిగా ఇంకా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను కొద్దిగా. ఇంకా ఈ కొత్తిమీర అయితే వేడికే మగ్గుతుందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లో అయితే తీసుకుంటున్నానండి వేయించుకున్నవి. ఇంకా ఇందులోకి కొద్దిగా పప్పులు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి పొడి, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్టు, ఇంకా ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. ఇంకా రెడీ చేసుకున్న దాన్ని అయితే చట్నీ ఇంకా ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా చట్నీకి అయితే పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇందులోకి అయితే వేసేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ రెడీ. ఇంకా ఇప్పుడు నేనైతే ఈ పిండి అయితే చూపిస్తున్నాను చూడండి. మనకు పిండి అయితే బాగా పొంగిందండి, బాగా పులిసింది కూడా మనకు పిండి అయితే చూడండి. మనం ఓవర్ నైట్ పెడితే ఇలా బాగా చక్కగా పొంగుతుంది ఈ పిండి. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, ఈ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇందులోకి అయితే వంట సోడా అయితే అవసరం అయితే లేదు, ఎందుకంటే మనం ఇంకా బాగా పిండిని అయితే పులుస పెట్టినాం కాబట్టి ఇంకా అవసరం అయితే లేదు. అప్పటికప్పుడు చేసుకునే చేసుకుంటే వంట సోడా అయితే అవసరం. ఇంకా ఒక ప్లేట్ అయితే తీసుకొని దానికి ఇంకా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఇలా మొత్తం ప్లేట్ మొత్తం నేనైతే ఇక్కడ ఇంకా plate idli అయితే చేస్తున్నానండి. అదే thatte idli, plate idli ఏదైనా అనుకోవచ్చు. ఇంకా ఈ ప్లేట్కి ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టేసుకున్నాం కదండి, ఈ పిండి అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ముందుగా అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ పిండిని అయితే ఇందులోకి అయితే వేసేసుకుంటున్నా. ఇక్కడ నాకైతే ఈ పిండికి అయితే నీళ్ళు అయితే పట్టలేదండి, ఇంకా ఇదే సరిపోతుంది మనకు. ఇంకా నీళ్ళు అవసరమైతే వేసుకోవచ్చు. ఇలా చూడండి, మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చాలు. కొంచెం గ్యాపే ఉండాలండి. ఇలా ఒకసారి ట్యాప్ చేసుకుందామండి, మొత్తం స్ప్రెడ్ అవుతుంది.
ఇంకా ఇప్పుడు ఇది స్టీమ్ చేసుకోవడానికి వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. వాటర్ కూడా మనకు మరగడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఈ ప్లేట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే పెట్టేస్తున్నాను. ఇది స్టీమ్ అవ్వడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా టైం పడుతుంది మనకు. ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. ఒక పదహైదు నిమిషాల తర్వాత అయితే ఇంకా మనం ఒకసారి చెక్ చేసుకుందామండి స్టీమ్ అయిందో లేదో. ఇలా నైఫ్తో కానీ స్పూన్తో కానీ చెక్ చేసుకుంటే చూడండి మనకు పిండి అయితే ఎక్కడ లేదు. ఇంకా ఇది స్టీమ్ అయింది. ఆఫ్ చేసుకుందామండి. చల్లారిన తర్వాత అయితే తీసుకుందాం. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకా సైడ్కి ఇలా నైఫ్తోన ఇలా అనేసుకోవాలి, ఈజీగా మనకు వచ్చేస్తుంది. ఇంకా చూడండి ఒక సైడ్ ఇలా అంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా చూడండి ఈజీగా మనకు ఇలా వచ్చేస్తుంది. దీన్ని అయితే ఇంకొక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకొకటి కూడా పెట్టేసుకుంటున్నానండి నేను. ఇందులోకి పిండి అయితే వేసేసుకుంటున్నా. ఇంకా చూడండి ఇలా ఒకటిసారి ట్యాప్ చేసేసుకుందాము. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా పెట్టేసుకుంటున్నా. ఇంకా మూత పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకుందాం. ఇంకా నా దగ్గర అయితే సపరేట్గా ప్లేట్స్ వస్తాయి కదండి thatte idli అంటే, ఆ ప్లేట్స్ అయితే లే లేదు నా దగ్గర అయితే, అందుకనే నేను నార్మల్ ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. మీ ఇంట్లో ఉంటే తట్టే ప్లేట్స్ ఉంటే అదే ప్లేట్లో అయితే పెట్టేసుకోవచ్చండి. ఇంకా నేనైతే అన్నీ ఇదే విధంగా అయితే చేసేసుకుంటున్నానండి ప్లేట్లోనే.
ఇంకా thatte idli రెడీ అయిపోయింది కదండి. ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు ఒకే రకం idli తిని బోర్ కొట్టినప్పుడు ఇలా రాగులతో ఒకసారి idli చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి మనం ఎన్ని తిన్నా ఆరోగ్యానికి అయితే ఏం కాదండి, చాలా మంచిది ఆరోగ్యానికి ఇది.
ఇంకా ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో తినేసి అయితే చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్గా. ఈ ఇడ్లీలు అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.